पण एक मग गोगबरी तो म्हणे कुमाला डाउट आई।
हाँ, हाँ, आई, आई। कु मालम है, मार छोरी कद ढूंढिए, कद ढूंढो मरे बजे।
तो खाना के अड़ी माँ काई काढू नहीं अड़ी।
हाँ, मन हानु लागो बेटा मने, हैं? मार छोरी कद ढूंढे ने लागिए गए। ना कुणी अशी टाइम तो कुणी को होशियार वे जाते। कुणी कांडे तो फलाने पिसा छे तो कोनी किए मको। कांडे गोगला मको।
केरी कोनी आड़ी, केरी कोनी, काना के दे आड़ी। तार पिसा तो नहीं आड़ी, 1 रुपया भी लावे आड़ी। असल वाड़ू में कच्चो के दे आड़ी, खुला खुला के दे आड़ी।
बेटा तारी।
Everyone, welcome back to my new vlog. And ఇంకా ఇవాళ అయితే మేనకోడలి రిసెప్షన్ పార్టీకి వెళ్తున్నాము. లక్కీ, అమ్మ ఇద్దరు ఇక్కడ ఉంటున్నారు. కరీంనగర్కి వెళ్తున్నాం ఇవాళ. ధీరజ్ రెడీ అయిపోయింది సింపుల్గా. నేను కూడా ఈ శారీ వేర్ చేసిన, సింపుల్ శారీ. ధీరజ్ అయితే ఇవాళ డిఫరెంట్గా ఆఫీస్ బాయ్ టక్ చేసుకొని రెడీ అయింది ధీరజ్. బాగుంది ధీరజ్, క్యూట్ ఉన్నాడు. అట్లా అనిపిస్తుంది బిడ్డ, ఫస్ట్ టైం వేసినా కాబట్టి ఆ ఫీలింగ్ అట్లా ఉంటుంది. బాగుంది. ఇక అమ్మ ఏమో ఏడుంది, అమ్మ లక్కీ ఇద్దరు. ఇంకా నేను, మా తమ్ముడు, మా ఆయన అందరం వెళ్తున్నాం. లక్కీ ఇంకా లోపల రిలాక్స్ అవుతా ఉంది. ఫ్రెష్ అప్ చేయించి పడుకోబెట్టేసి వెళ్తున్నాం. చిరాకు వస్తుంది, 3 అవర్స్ జర్నీ ఇక్కడ నుంచి కరీంనగర్ కంటే. ఫుల్ అలసిపోయినా 2 రోజుల నుంచి. లక్కమ్మా, లక్కీ హాయ్. పోతున్నాం, నువ్వు అమ్మమ్మ ఇద్దరు పడుకోండి, సరేనా? సరేనా? పో అన్నా. ఓకేనా? బాయ్. సో ఇంకా ఈవినింగ్ అవుతుంది కావచ్చు వచ్చే వరకు.
అండ్ ఇంకా ఫైనల్గా అయితే మేమైతే కరీంనగర్కి అయితే బయలుదేరిపోయామండి. ధీరజ్, తమ్ముడు అండ్ నేను, మా వారైతే వెళ్తున్నాము. లక్కీ తల్లిని అయితే ఇంకా అమ్మ చూసుకుంటుంది. ఇంకే అమ్మ ఉంటే నాకు ఏ టెన్షన్ ఉండదు. అమ్మ, తమ్ముడు ఇద్దరున్నా చాలు. నేను ఎన్ని రోజులైనా ఎటైనా వెళ్ళి రావచ్చు. అంత కేర్గా అసలు నాకు టెన్షన్ లేకుండా చూసుకుంటారు వాళ్ళైతే. ఇంకా చెల్లె కూడా చూసుకుంటుంది. ఇంకా చెల్లెకి ఫస్ట్ నుంచి లక్కీ అలవాటు కాబట్టి ఇంకా లక్కీ ఎలా ఉంటుంది బిహేవియర్ అని చెప్పేసి చెల్లెలు కూడా తెలుస్తుంది. ఇంకా నేను ఎటన్నా వెళ్ళాలనుకుంటే వీళ్ళ ముగ్గురు మీద వదిలేసి వెళ్ళాలన్నమాట. బట్ మ్యారేజ్కి వాడిని రమ్మంటే ఇంకా రాలేదు. ఇంకా అందుకని రిసెప్షన్కి అయితే తీసుకొని వెళ్ళాం తమ్ముని. మేమైతే ఇదిగోండి ఫంక్షన్ హాల్కి అయితే రీచ్ అయిపోయాం కరీంనగర్కి. ఇంకా అడిగి పోయి తీరా చూసే టైంకి ఏంటంటే మా బిడ్డ వేసుకున్న జ్యువెలరీ సేమ్ మోడలు, నేను వేసుకుంది, మా ఆడపడుచు వేసుకుంది, <laughs> సేమ్ అదే డిస్కషన్ చేసుకుంటూ వస్తున్నాం అన్నట్టు. బట్ చాలా హ్యాపీగా అనిపించింది. సో మొత్తానికైతే ఇదిగో మేము వచ్చేవరకు 3:30, 4 ఓ క్లాక్ అయింది. ఎందుకంటే అది ఇది సర్దడం, ముందు రోజు అంతా అలసిపోయాం కదండి. అప్పటికే ఫంక్షన్ హాల్లో ఎవరు లేరు, అసలు ఎవరు లేరు, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారన్నమాట.
బట్ ఫైనల్‌గా అయితే ఇదిగో స్టేజ్ పైన అయితే ఇలా ఫోటోస్ దిగుతున్నాము. మా మేనకోడలు, కొడుకు ఎలా ఉన్నారు? లుక్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. మేము రెడీ అయ్యి అది సర్ది, ఇది సర్ది రెడీ అయ్యి చేసుకునే వరకే ఈవినింగ్ అయిపోయింది. అప్పటి వరకు ఫంక్షన్ హాల్ టోటల్లీ ఖాళీ. ఓన్లీ రిలేటివ్స్ వాళ్ళు వీళ్ళ దగ్గర వాళ్ళు మాత్రమే ఉన్నారు. అలాగా నేను ఎప్పుడెప్పుడు ఫంక్షన్‌కి వస్తానా అని చెప్పేసి మా అక్క వెయిట్ చేస్తా ఉంది. మా అక్క ఉండేది కరీంనగర్‌లో కదా! పైగా మా అక్క వాళ్ళ ఇంటి పక్కనే ఫంక్షన్ హాల్ అన్నమాట. ఇంకా మా అక్క, బావ ఇంకా నా కోసం వెయిట్ చేస్తున్నారు. మరి చెల్లె ఇంత దూరం నుంచి వస్తుంది కదా! కలిసి వెళ్దామని చెప్పేసి వాళ్ళు కూడా వెయిట్ చేస్తా ఉన్నారు. అందుకనే మేము వచ్చిన తర్వాత ఇదిగో అలాగా అందరం కలిసి అయితే ఫోటోస్ దిగాము. అనుకోకుండా అయితే నాది, మా మేనకోడలిది డ్రెస్ కూడా కలర్ కొంచెం వాయిలెట్ లాగా కొంచెం మిక్సింగ్ అయిందన్నమాట. బట్ దాన్ని చూడగానే నాకు కొంచెం అయితే ఎమోషనల్ అనిపించింది. ఏంటో పిల్లలు ఎవరన్నా కానీ మనకు అంటే దగ్గరున్నప్పుడు వాళ్ళ వాల్యూస్ తెలవదు కానీ, ఎప్పుడైనా దూరం వెళ్ళినప్పుడు పిల్లలు వాళ్ళ వాల్యూస్ అయితే బాగా తెలుస్తా ఉంటాయి కదండీ! అలాగా నాకు కూడా అలా అనిపించింది. పైగా ఇంకా అబ్బాయి వాళ్ళు ఎవరో కాదు, మా రిలేటివ్స్ అనే చెప్పాను కదండీ! సో, బావ కొడుకే. అంటే మా వారి వల్ల అన్నయ్య చిన్న బాపు కొడుకు కొడుకన్నమాట. మా బావ కొడుకే. అలాగా ఫైనల్‌గా కజిన్స్ వాళ్ళే కాబట్టి పెద్దగా ఇంకా మాకంటూ పరిచయాలు పెంచుకునేంత కొత్త, పాత అంట ఏం లేదు. అందరూ కలిసి మింగిల్ అయిపోతాం కాబట్టి అలాగా. బట్ నాకొకటి ఏమనిపించిందంటే యాక్చువల్‌గా నేను వేరే శారీ తీసుకున్నాను. రిసెప్షన్‌కని చెప్పేసి వేరే శారీ తీసుకున్నాను. బట్ ఇంత లాంగ్ జర్నీలో అవన్నీ హెవీగా ఇవన్నీ మనం క్యారీ చేయడం ఇదంతా కూడా నాకెందుకో లాస్ట్‌కు ఇబ్బంది అనిపించింది. అందుకే డెసిషన్ చేంజ్ చేసుకొని ఈ శారీ కూడా నా బ్యాక్‌గ్రౌండ్ అంటే బ్యాక్‌గ్రౌండ్‌లో ఉన్న వైట్ కలర్‌కి భలే మ్యాచ్ అయిందసలు. నాకైతే బాగా అనిపించింది. ఫోటోస్, పిక్స్ చూసుకున్నప్పుడు చాలా బాగా అనిపించిందనమాట. ఇంకా ఇక్కడొచ్చేసి నేను, అక్క, బావ, మా అన్నయ్య మొన్న గృహప్రవేశంకెళ్ళాను కదా నేను కరీంనగర్‌కి. అన్నయ్య అండ్ వదిన, పిల్లలు మొత్తానికి ఇలా మా ఫ్యామిలీ పిక్ అయితే దిగేసాము. అదే చెప్తున్నాను కదా! అన్నయ్య వాళ్ళు, వదినే అండ్ బావ, అక్క గూడా మా కోసం వెయిట్ చేస్తా ఉన్నారు. ఇంకెంతసేపు ఉండాలి మీకోసం అని చెప్పేసి వెయిట్ చేస్తూ కాసేపు కలిసి ఇట్లా ఫోటోస్ దిగి, బట్ బ్యాక్‌గ్రౌండ్ సీనరీ వైట్‌కి ఇంకా మా వారైతే ఆ వైట్ కలర్‌లో కలిసిపోయారు గానీ, నా శారీ అయితే బాగా తేలిందన్నమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా బ్యాక్‌గ్రౌండ్‌లో మనం ఎక్కడికెళ్ళినాక పిక్స్ దిగకుండా వదిలేస్తామా చెప్పండి. అందుకే అందరితోని ఇలా కలిసి కొన్ని కొన్ని పిక్స్ అయితే దిగాము. ఇక్కడొచ్చేసి అబ్బాయి వాళ్ళ తమ్ముడన్నమాట. అతను మా కొడుకే. ఓవరాల్‌గా అయితే ఇలా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం. బట్ చెప్తున్నాను కదండీ! పిక్స్ అయితే సూపర్ సూపర్‌గా వచ్చినాయి. బ్యాక్‌గ్రౌండ్‌కి బాగా కనెక్ట్ అయిపోయింది నా శారీ అయితే. అలాగే ఇంకా రిలేటివ్స్ అందరు దిగి ఫోటోస్ అవి ఇవి కొంచెం ఫోటో సెక్షను. ఇతనొచ్చేసి మా మేనల్లుడు. మీ అందరికి తెలుసు కదండీ! నాకొచ్చేసి ముగ్గురు ఆడపడుచులండి. అండ్ మా వారు అండ్ మా బావ. మొత్తం ఓవరాల్‌గా మా అత్తమామలకైతే 5 మెంబర్స్ అన్నమాట. తినొచ్చేసి మా పెద్ద ఆడపడుచు అండ్ ఇంకా మా వారు. తనొచ్చేసి నడిపి ఆడపడుచు వల్ల కొడుకు మా మేనల్లుడు అన్నమాట. ఇద్దరు మేనల్లుడు నడిపామెకి, ఒక బిడ్డకి మ్యారేజ్ అయింది. రీసెంట్‌గా నేను అదే గృహప్రవేశం కూడా చూపించాను మీకు. అలాగా పెద్ద ఫ్యామిలీయే ఉంది. కాకపోతే అందరం కొన్ని కొన్ని సార్లు అంటే అకేషన్స్ అప్పుడు కలుస్తూ ఉంటామన్నమాట. అలాగా. బట్ అనుకోకుండా ఇలా దిగినప్పుడు అంటే కలిసినప్పుడు కొన్ని కొన్ని పిక్స్ అయితే ఇలా క్యాప్చర్ చేస్తూ ఉంటాము. ఎప్పుడన్నా ఇలా గుర్తుగా ఉంటది, మెమరీగా ఉంటదని చెప్పేసి.
ఫోటోస్ అన్నీ ఇలా తీసుకుంటూ ఉంటాము. ఇక్కడొచ్చేసి మా బావ, అక్క, వదిన అండ్ అన్నయ్య. ఇలా మన వాళ్ళతోని మనం కాసేపు కబుర్లు పెట్టుకోవాలి కదా! లేదంటే ఏం సాటిస్ఫాక్షన్ ఉంటది చెప్పండి. అలాగని చెప్పేసి ఇంకా మేమైతే ఇదిగోండి ఇక్కడ గుసగుసలు అని మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నాము. బట్ నేనైతే ఇంకా హెయిర్ స్టైల్ కొంచెం డిఫరెంట్‌గా చేంజ్ చేద్దాం అనుకున్నాను. కానీ ఇంత దూరం లాంగ్ అస్సలు ఇంట్రెస్ట్ లేదు. అందుకనే సింపుల్‌గా ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడొచ్చేసి భోజనాలు అన్నమాట. ఇగ అందరు వెళ్ళిపోయారు. మేము ఆల్రెడీ 5:30కి అలా భోజనాలు చేసాం మేము వచ్చేసి. ఇంకా పెళ్లి కొడుకు, పెళ్లి కూతురుతోని ఇంకా ఫ్యామిలీ అందరం కూడా ఇలా భోజనాల్లో కూర్చున్నాము. బట్ చాలా హ్యాపీగా అనిపించింది. అదేంటో కానీ ఇక్కడ భోజనాలప్పుడు కరెక్ట్ టైంకి కలిసాము. అక్కడ భోజనాలప్పుడు కూడా కరెక్ట్ ఫ్యామిలీ టైం కూర్చునే టైంకి అక్కడ కూడా రీచ్ అయిపోయానమాట. బట్ ఇలా అందరం కూర్చొని మొత్తానికైతే వడ్డిస్తున్నాం. మా అక్కని తినమంటే తినలేదు. ఇంకా అందుకనే మా బావ, అన్నయ్య, మా వారు, ఇంకా మా ఫ్యామిలీ, మా కూతుర్లు, కొడుకులు, అల్లుళ్ళు అందరం కూడా ఇలా కూర్చొని తింటూ ఉన్నాము. బట్ అప్పటికి చీకటి అయిపోయింది అనమాట. అందుకే ఫోన్‌లో కొంచెం క్లారిటీ అయితే కొంచెం మిస్ అయింది. ఇంకేముంటుందండి, మ్యారేజ్ అంటే నాన్ వెజ్ తప్పకుండా ఉండాల్సిందే. ఎస్పెషల్లీ మా దాంట్లో అయితే తప్పకుండా నాన్ వెజ్ అయితే ఉంటుంది. చికెన్, మటన్, ఇంకా తర్వాత పప్పులు అవన్నీ ఉంటాయి. వెజ్ వెజ్జే ఉంటుంది, నాన్ వెజ్ నాన్ వెజ్జే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మా పెద్ద కూతురు, అల్లుడు అండ్ ఇంకా మా రెండో కూతురు, మా ఆడబిడ్డ వాళ్ళ కోడలు అన్నమాట, మా కూతురు. అండ్ అక్కడ వచ్చేసి మా తోటి కోడళ్ళు, అన్నయ్య వాళ్ళు, వదిన, ఇంకా సారీ అన్నయ్య వదిన అంటున్నాను, మా ఇంకో తోటి కోడలు, మా నిక్కి వాళ్ళ అత్త, మామ, అన్నయ్య, వదిన. ఇక్కడ వచ్చేసి నేను, మా వారు. ఇలాగ మొత్తానికి ఇలా కూర్చొని అయితే హ్యాపీగా అనిపించింది తింటే. మనం నిల్చుని తింటే హడావిడిగా సగం తింటామో తెలియదు కానీ ఇలా కూర్చొని కొంచెమైనా తృప్తిగా హ్యాపీగా తింటాం కదండి. మా తమ్ముడు, ధీరజ్ బాబు, అల్లుడు అండ్ కోడలు ఇలా మొత్తానికి తినేసి ఇంకా నెక్స్ట్ అయితే ఇలా అంతా మా వార అంటే ఏమంటారు మా జనరేషన్, మా బావలు, అన్న తమ్ముళ్ళంతా కూడా. అంటే వాస్తవానికి చెప్పాలంటే మా మామయ్య అయితే ఇంకా ఇల్లరికం వచ్చిందన్నమాట. మా ఇల్లరికం వచ్చింది కాబట్టి ఇలా కొంచెం కనెక్ట్ దూరం ఉంటుంది కదండి. పాల వాళ్ళు అంటే పాలోళ్ళు ఉంటారు కదా, పాలోళ్ళు అయితే అక్కడ ఉంటారు, మేము ఇక్కడ కాబట్టి అలాగా వీళ్ళంతా మా వారి కజిన్స్, కజిన్ బ్రదర్స్ అలా మొత్తం అయితే ఓవరాల్గా ఇలా ఫ్యామిలీ పిక్ అన్నమాట. ఇంకా చాలామంది వచ్చి అప్పటికే వెళ్ళిపోయారు. మేము వెళ్ళిందే లేట్ కాబట్టి అలాగా ఉన్న వాళ్ళతో కొంచెం కొంచెం అయితే ఫొటోస్ అన్నీ దిగాము. ఇక్కడ వచ్చేసి ఫైనల్గా ఇంకా మా మేనల్లుడితోనైతే కొన్ని పిక్స్ అయితే దిగాము. నిజానికి ఇంకా ఎవరెవరు ఏం ఫొటోస్ దిగుతున్నామో, ఏం చేస్తున్నామో అసలు కాసేపు ఏం అర్థం అవ్వలేదు. ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. అందరూ ఫొటోస్ దిగడంలో ఒకళ్ళొకళ్ళు మీట్ అవ్వడంతో దానికే బిజీ అయిపోయారు. వచ్చిందే లేట్ కాబట్టి ఇంకా ఫొటోస్ అయితే నాకు బ్యాక్గ్రౌండ్లో కొంచెం బాగా ఎక్కువ నచ్చేసరికి ఇలాగా తినొచ్చేసి ఇంకా మా మేనకోడలు, ఇంకో మేనకోడలు ఉంది కదా, వాళ్ళ హస్బెండ్ అన్నమాట. ఆ కొడుకుతోని, ఇంకా అందరితోని, అల్లుడితోని, ఇలా అందరితోని. ఇక్కడ వచ్చేసి మా బావ, మా వారు, మా మేనల్లుడు ఇద్దరు మా మేనమామలతోని మా అల్లుడు ఫోటో దిగారు. ఇలా ఇంకా ఎవరి ఫొటోస్ బిజీ వాళ్ళు ఉన్నారు. ఇక్కడ వచ్చేసి మా మామయ్య ఒక్కరు మిస్ అయ్యారు. మా మామయ్య వాళ్ళు ముగ్గురు అన్న తమ్ముళ్ళు. ముగ్గురు అన్న తమ్ముళ్ళు, నడిపి వాళ్ళు అండ్ చిన్నోళ్ళు, మా మామయ్య పెద్దోడు అన్నమాట. సో వాళ్ళకి ఇంకా చేత కాదు కాబట్టి ఇంకా వాళ్ళు రాలేదులేండి. ఇంకా అలాగా తర్వాత అందరం తిన్నాక ఇంకా వెళ్ళే టైంకి మేమందరం ఇలా ఫ్యామిలీ ఫోటో అయితే దిగేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి మా కూతుర్లు, మా ఆడపడుచులు, అలా రిలేటివ్స్ అందరం కలిసి ఇంకా ఫ్యామిలీ ఫొటోస్ ఇంకా అందరూ అంటే మామూలుగా అయితే క్రౌడ్ ఉన్నప్పుడు అంటే అందరూ కలవడానికి వచ్చినప్పుడు అయితే ఫొటోస్ ఇలా దిగడం కుదరదు. కానీ but end of the day అందరు వెళ్ళిపోయారు కాబట్టి వెళ్ళిపోయిన తర్వాత ఎన్ని ఫొటోస్ అయినా దిగచ్చు. మనం ఫోటోలో మెమొరీ స్టోరేజ్ ఫుల్గా అయ్యే వరకు దిగచ్చు అన్నమాట. ఒక ఫోటోని మించి ఒక ఫోటో అన్నమాట. ఏంటో ఇక్కడ వచ్చేసి నా శారీ అండ్ ఇంకా మా కోడలు డ్రెస్ అండ్ ఇక్కడ మా చిట్టల్లి ఉందా మా మనవరాలు, ఆల్మోస్ట్ ముగ్గురిది సేమ్ కలర్. అదే అంటే అనుకొని కట్టుకొచ్చినట్టు సేమ్ సేమ్ లాగా అలా మొత్తానికి కనెక్ట్ అయిపోయింది అన్నమాట. కలర్ కాంబినేషన్ అయితే సేమ్ పిచ్ అయిపోయింది. ఇలాగ ఒకటి రెండు కాదు బోల్డ్ అని ఇప్పటికీ ఫోన్లో వీడియో ఎడిటింగ్ చేద్దామంటే ఫుల్గా మెమొరీ ఫుల్ అన్నమాట. అసలు నిజానికి చెప్పాలంటే ఎంత మెమొరీ ఫుల్ అంటే కొన్ని డిలీట్ చేయాలి, మళ్ళీ కొన్ని ఎడిటింగ్ చేసి మళ్ళీ స్పేస్ అసలు ఉండట్లేదు ఫోన్లో, అన్ని ఫొటోస్ ఉన్నాయి. మళ్ళీ తీరిగ్గా ఫొటోస్ అన్నీ చూస్తే ఏది డిలీట్ చేయాలనిపించదు, అలాంటి సిచ్యువేషను. ఇక్కడ మా వారు, కూతురు అండ్ మా తమ్ముడు, మా ధీరజ్ బాబు అండ్ ఇలాగా చెప్తున్నాను కదండి, ఎన్ని ఫొటోస్ అంటే అసలు మామూలుగా కాదు. అందరికీ ఇక అంటే ఒక్కటంటే అది మ్యారేజ్లో కూడా మేము ఇన్ని ఫొటోస్ దిగలేదు. ఎందుకంటే మన ఇంట్లో ఫంక్షన్ ఉన్నప్పుడు మనం ఎలాగో హడావిడిగా ఉంటాము. అదే వేరే వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళామనుకోండి, అదేంటో కానీ మనకు మంచి టైం దొరుకుతుంది, మంచి ఓపిక వస్తుంది ఫొటోస్ దిగడానికి, వీడియోస్ తీయడానికి ఇలాగా. బట్ చాలా హ్యాపీగా అనిపించింది దిగినా కొద్దీ దిగుతున్నాయి. ఇక్కడ వచ్చేసి మా కొడుకు, కోడలు, మా వారు అండ్ ఇంకా మా ఇద్దరు బావ కూతుర్లు, మా అన్నయ్య, ఇలాగా మొత్తానికి ఫ్యామిలీ ఫొటోస్ అన్నీ కూడా ఫోటో సెక్షన్ అయితే పెట్టుకున్నాము. ఒకరితో ఒకరికి అందరికి దిగాలని ఉంటుంది కదా, అదే సేమ్ ఇక్కడ మాతో దిగరా, మాతో దిగరా అని చెప్పేసి ఇంకా అందరితోని అలాగా ఒక్కొక్కరితో ఒక్కొక్కరితో ఒకళ్ళు అంటే ఒకళ్ళు ఇలా మొత్తం అయితే చాలా హ్యాపీగా అనిపించింది. అసలు టైమే తెలియదు. వెళ్ళింది కొంచెం లేటు, ఇంకొంచెం ఎర్లీగా వెళ్తే మాకు కొంచెం టైం దొరుకుతుండే అన్నమాట. ఇంకా కొంచెం అందరు రిలేటివ్స్ అందరినీ కలిసే వాళ్ళము. అప్పటికే చాలా మిస్ అయిపోయాం మేము. ఇంకా అప్పటికి అందరు వెళ్ళిపోయారు. ఇలా కొన్ని ఫొటోస్ అయితే దిగేసి ధీరజ్ బాబుకి ఏదో ఇంకా బెల్ట్ ఏదో కొంచెం లూజ్ అయిందంటే ఇంకా మా అన్నయ్య అయితే ధీరజ్కి సెట్ చేస్తూ ఉన్నారన్నమాట. ధీరజ్ ఈ లుక్లో ఫస్ట్ టైం ట్రై చేసిండు. స్కూల్ యూనిఫామ్ వేసుకుంటాడులే కానీ ఆ ఫార్మల్ డ్రెస్లో ఇలా కొత్తగా న్యూ లుక్ అనిపించింది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా మా కజిన్స్, మా యారాన్లు అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇల్లంతాను.
కోడళ్ళు, యారన్లు ఇలాగా మొత్తానికి. ఇంకా వీళ్ళు కూడా మా యారన్లే అన్నమాట. కొంచెం ఫ్యామిలీ యూట్యూబ్‌లో అందరు చూసేవారికి అంటే యూట్యూబ్‌లో అక్క వీడియోస్ చాలా బాగున్నాయి, మీ వీడియోస్ డైలీ వాచ్ చేస్తామని చెప్పేసి చాలామంది ఇంకా అలాగా మంచిగా వీడియో చేస్తున్నారు. మళ్ళీ పైగా వెళ్ళిన దగ్గర ఏమడుగుతారు, లక్కీ ఎలా ఉంది, లక్కీ బాగుందా, లక్కీ తల్లి దగ్గర ఎవరున్నారు అని చెప్పేసి ఫస్ట్ ఇది అడుగుతారు ఎవరైనా కానీ. బట్ అలాగా బట్ ఎనీవేస్ మన సబ్స్క్రైబర్ చాలామంది ఉన్నారు. అక్క మీ వీడియోస్ డైలీ చూస్తాం, లక్కీని బాగా చూసుకుంటారని చెప్పేసి అందరు అలా అంటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫైనల్‌గా నేను ధీరజ్ బాబుతోని కూడా ఇలా మా కోడలతోని ఒక పిక్ అయితే తీసుకున్నామన్నమాట. ఏంటి 1, 2 పిక్స్ అని నేను ఏది చెప్పనండి. ఎన్ని పిక్స్ అసలు, ఎన్ని వీడియోస్ అలా దిగుతూనే ఉన్నామన్నమాట. చీకటి పడ్డా కానీ వాళ్ళ ఫంక్షన్ హాల్‌లో లైట్‌లన్నీ ఆర్పే వరకు కూడా మొత్తం వాళ్ళంటే నెక్స్ట్ డేకి సర్దుకోవాలి కదండీ! ఇంకా అలాగా బట్ మొత్తానికి అలా దిగుతూనే ఉన్నారు. ఎంత దిగినా తక్కువనే అనిపిస్తుందన్నమాట. ఆయన లాస్ట్‌కు ఎండ్ ఆఫ్ the day ఆల్బమ్‌లో ఎన్ని ఫోటోస్ పెడతాడో తెలియదు కానీ అందరికి ఎవరు నచ్చినట్టు వాళ్ళు దిగుతూనే ఉన్నారు. ఇక్కడ వచ్చేసి ఇంకా ఫైనల్‌గా అయితే కొంచెం డ్యాన్స్ ప్రోగ్రామ్ అన్నమాట. ఇంకా సాంగ్ అయితే నేను, మా ఆడపడుచు, మా యారన్లు. మా లాస్ట్ వీడియోలో ఒకరు కామెంట్ చేస్తారు కదా, అక్క మీ తోటి కోడళ్ళని చూపించండి అని చెప్పేసి అన్నారు కదండి. మా తోటి కోడలు అంటే మా బావ కూతుర్లకి మనవళ్ళు, మనవరాలు పుట్టారు, చిన్న చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళంతా ఆ బిజీలో ఉన్నారు. నెక్స్ట్ టైం ఇంకెప్పుడన్నా చూపిస్తాను. మా యారన్లు ఒక పెద్ద ఆమె ఉంది, నాకు ఇద్దరు యారన్లు. సో అలాగా. సో ఈ బ్యాక్ సైడ్ గ్రీన్ కలర్ శారీ ఉంది చూసారా, ఇక్కడ పింక్ కలర్ శారీ పక్కన తను వచ్చేసి మా ఆడబిడ్డ పక్కన ఉంది కదండి, తను వచ్చేసి మా యారన్లు అన్నమాట. ఇంకా మిగిలిన అందరూ మా cousins, co sisters, cousin co sisters. పైగా ఇక్కడ వచ్చేసి మా బావ కూడా డ్యాన్స్ చేస్తున్నాడు చూడండి. వాళ్ళు అంటే మేము ఇక్కడ ఫంక్షన్ ఏదో చేసినప్పుడు వాళ్ళు బాగా బిజీ అయిపోయారు, కానీ అక్కడ ఎంత ఖాళీగా ఉన్నారో చూడండి. అలా డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా వేరే వాళ్ళు కాదు కదా, అందరూ మా కజిన్సే కాబట్టి. ఇంకా లాస్ట్‌కి అయితే మా బావ కూడా డ్యాన్స్ చేసిండు. డ్యాన్స్ చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది, నవ్వు కూడా వచ్చింది. ఇంకా మా వారు కూడా ఇంకా వాళ్ళొకరు అందరు కలిసి చేద్దామంటే తర్వాత కనెక్ట్ అయింది. ఇంకా వచ్చి రాని డ్యాన్స్‌లతోని ఇలాగా కాసేపు అయితే హ్యాపీ హ్యాపీగా. ఎప్పుడు కలవం కదండి, ఎప్పుడో ఒక్కసారి ఇలాంటి అకేషన్స్ వస్తే కానీ ఎక్కువగా కలవం కదండి. ఇంకా అందుకనే ఆ కొద్దిపాటి టైంని మనం ఇలా యూజ్ చేసుకొని హ్యాపీగా టైం స్పెండ్ చేయాలనేది మా కాన్సెప్టు. అంటే మనకు టైం ఎక్కువ ఉందా, తక్కువ ఉందా, అసలు ఏంటనేది అసలు ఏది అనుకోము. ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండాలి, ఏం తీసుకెళ్తాం పోయేటప్పుడు చెప్పండి. అందుకని చెప్పేసి ఇలా కొన్ని కొన్నిసార్లు ఇలా కలుపుకొని వెళ్తూ ఉంటాము. ఇలా ఫైనల్‌గా మా వారితోని కూడా 4 స్టెప్పులు అయితే వేయించారు. అస్సలు ఊరుకోరు. ఇంకా మా కొడుకులు ఉంటారు కదండి, ఇంకా వాళ్ళు అస్సలు ఊరుకోరు. పైగా మా బావ వీళ్ళంటే కూడా కొంచెం చాలా ఎక్కువ అభిమానము. ఇంకా వాళ్ళు డ్యాన్స్ చేసినాక వీరు ఊరుకుంటారా? మొత్తానికి ఇలా గ్రూప్ డ్యాన్సు. బట్ ఏంటో చాలా చాలా హ్యాపీగా అనిపించింది. కొన్ని కొన్ని క్యాప్చర్ చేసాము. ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ, నాన్న, పెళ్లి కొడుకు అమ్మ, నాన్న ఎవరో కాదు మా బావ, మా కజిన్ అంటే మా ఏమంటారు మా తోటి కోడలే కాబట్టి అలాగా. ఫైనల్‌గా అయితే ఇలాగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. బట్ ఒక్కటండి, ఎంత నేను బిజీగా ఉన్నా కానీ నేను ఫస్టే మా తమ్ముడికి చెప్పేసినా అన్నమాట. నేను కొంచెం ఏదైనా బిజీలో ఉంటే నువ్వు ఇంటికి ఫోన్ చేస్తూ ఉండరా, ఇంకా అమ్మకు కూడా అంతగా లక్కీని బ్యాలెన్స్ చేయడం అంటే అమ్మతోని కూడా కుదరదు కదండి. నిమిషాలు అంటే కనీసం ఒక 10, 20 నిమిషాలకు ఒక్కొక్క ఫోన్ అయితే చేశాము. నాకు వీలున్నప్పుడు నేను చేయడం కానీ, మా వారు చేయడం కానీ, తమ్ముడు చేయడం కానీ. ఎందుకంటే నేను మీ అందరికీ తెలుసు, నేను ఎంత బిజీలో ఉన్నా, ఎంత ఎంటర్టైన్మెంట్ బిజీలో ఉన్నా నా మనసు ఎప్పుడు లక్కీ తల్లి పైనే ఉంటుంది. ఎందుకంటే మనం చూసుకున్నంతగా చూసుకుంటారు. బట్ అమ్మకు ఒక్క తమ్ముడు ఉంటే ఓకే, అమ్మ ఒక్కదానికి హ్యాండిల్ చేయాలి, వెయిట్ బ్యాలెన్స్ చేయాలంటే తనకు కూడా కుదరదు కదండి. పాపం అంటే సపోర్ట్ ఉండదు. లక్కీ ఏం తక్కువ వెయిట్ ఉంది, మా అమ్మ కన్నా మించిన హైట్ ఉంది కాబట్టి. అలాగా క్షణం క్షణం నేనైతే ఫోన్ చేస్తూనే ఉన్నాను. లక్కీ తల్లి ఎలా ఉంది, నా ప్రాణం మనసు అయితే ఇక్కడ ఉంటాను కానీ ఒక సైడ్ అంతా అక్కడే లక్కీ తల్లి దగ్గరే ఉంటుంది, ఎలా ఉందో ఏంటో అని చెప్పేసి. అలాగనమాట. ఇంకా ఈవినింగ్ టైంలో ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి పిల్లకి కొంచెం బయట వ్యూలో కొన్ని పిక్స్ తీసుకున్నా ఉన్నాను అన్నమాట. పార్క్లో బయట సైడు ఓపెన్ ప్లేస్లో. ఇంకా మేమందరం అలా కూర్చొని చూస్తూ ఉన్నాము. మా కూతురు, ఇంకో కూతురు, ఆ బ్యాక్ సైడ్ గ్రీన్ కలర్ శారీ వచ్చేసి మా యారన్ల తోటి కోడలు, నా పక్కన వచ్చేసి మా వదిన, ఇలాగా మా ఆడపడుచు. సో ఫైనల్గా అయితే ఇక్కడ వాళ్ళు బ్యాక్ సైడ్లో కొన్ని పిక్స్ దిగుతూ ఉన్నారు. మేము మా బిజీలో మేము ఉన్నాం అన్నమాట. వాళ్ళకి డిస్టర్బ్ చేయకుండా అలా బయట ప్లేస్లో పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. మా మనవళ్ళు మనవరాళ్ళు, చాలా పెద్ద ఫ్యామిలీ. సో ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. మా అల్లుడు, పెద్ద అల్లుడు అలాగా. బట్ అందరం కూడా ఎవరు బిజీలో వాళ్ళు ఉండి కొన్ని కొన్ని పిక్స్ తీసుకొని నెక్స్ట్ అయితే నేను అమ్మాయి వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాం కానీ, సారీ అమ్మాయి వాళ్ళ ఇంటికన్నా అబ్బాయి వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాం కానీ నేను అక్కడ ఏం వీడియో క్యాప్చర్ చేయలేదు. అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అమ్మాయిని అప్పచేపేసి అప్పగింతలన్నీ చేసేసి వచ్చాం. బట్ అక్కడ వీడియో నేను ఏం తీయలేదులేండి. ఇంకా వస్తూ వస్తూ అయితే సిరిసిల్ల దగ్గర అంటే బైపాస్ రోడ్ దగ్గర అయితే బాగా అలసిపోయాము. కొంచెం టీ పడకపోతే ఎట్లా, మనసు అసలు ఏమన్నా బాగుంటుందా?
రెండు ఇవ్వండి.
ఏదైనా అది చూపెట్టు మమ్మీ, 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 అది చూపెట్టు.
తింటావా ఇది?
ఏదో చూపెట్టు మంచిగా.
తను ఏం తింటావు?
క్రీమ్ బిస్కెట్ తీసుకోక.
అది నాకు చూపెట్టు కదా మమ్మీ, ఏంది అది?
గుడ్డే గుడ్డే.
చిప్స్ లేదు.
అడుగుతున్నావు
అన్న, చిప్స్ ప్యాకెట్స్ ఉన్నాయా? చిప్స్ ప్యాకెట్స్.
అందులో ఇటు ఫ్రీ ఫ్రీ ఉంటుంది.
అవి ఉక్కు పుచ్చికెల.
ఓ ఇంకేముంది?
ఏ గుట్టగాడ?
అన్ని గుట్టలే ఉన్నాయి.
ఆ.
నెమిలి గుట్ట,
మేము అగ్రహారం దగ్గర ఒక టీ ప్యాంట్ కదా, ఇక్కడ కూర్చొని ఉన్నాం.
నాంపల్లి గుట్ట, నెమిలి గుట్ట కాదు.
నాంపల్లి గుట్ట దగ్గర ఉన్నారు మీరు?
ఏ బేసి తినదది.
ఓకే. ఆ, ఎటు ఎక్కుతా?
ఏ కొడుతుంది.
ఫీల్ అయితలేము.
ఆ, ఆ.
ఇగో బాబాయ్, మామయ్య వైపు
मोटर सादरी खालो
కేనా
వస్తున్నట్ట 10 నిమిషాలు.
मोटर सादरी जो खालो कला मैं पैसा
తినే ఉన్నారా?
కసేనా అప్పుడే కదా కదా కాయ ఉద్దేశం
आय छो ना.
తినే ఉన్నారా? 10 నిమిషాలు వెయిట్ చేయి.
అనుచకో కాయ డబుల్ మీనింగ్ హాయ్ చెప్పిరా మర్చిపోయాను.
హాయ్ హాయ్. హాయ్ చెప్పిన.
కెమెరా హాయ్ చెప్పేటప్పుడు సైడ్ తిరిగిపోతుంది.
అదే మరి. హాయ్ హాయ్.
అట్లా ఉంటది. ఇవన్నీ గుర్తులు రా మనకు, గుర్తులు, తీపి గుర్తులు ఇవన్నీ.
కానీ అవును, గుర్తులు అంటే ఇప్పుడు లేకపోయినా కూడా ఎప్పుడప్పుడు చూసుకోవచ్చు కదా.
తెచ్చారు ఫ్రెండ్స్.
हमार तीन बहनेरी
ఏం పేరు ఫ్రెండ్స్?
సమర్పణ చావులి.
ये खाली कन्या याड़ी बार।
అది దివ్య घर जारी कोनी अब.
जारे बियाड़ होता।
हाँ, పట్టు చీర చూపియండి ఫ్రెండ్స్.
मामीर कोनी मामीर मार क्यों रे? तार मंजूर से मार कर राम रजिता।
నామ్ చెనిగే ऊपर.
సోమారి కోసే సోమారి పాడ.
हरितार हरिगीर राजलीर अन्य डोडोकरा।
हाँ, ఈ సోమారి డబ్బోగి డబ్బోని కూడా మార్చి మార్చి లేత.
अब कोई हनक देना को मोगो डब्बे डब्बे।
ఏ భగవాన్, ఏ క్యా హువా జీ.
అండ్ ఇంకా ఇక్కడ చూస్తున్న ఈ బట్టలన్నీ వచ్చేసి ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళు పంపించారంట మా అందరి కోసము. ఇంకా మా అన్నయ్య అండ్ ఇంకా మా ఆడపడుచు కొంచెం లేట్ వచ్చారనమాట. ఇంకా వాళ్ళతో పంపించారు, మేము కొంచెం ముందుగానే వచ్చేసాము. ఇంకా అందరం కూడా కొంచెం టీ తాగేసి అలా రిలాక్స్ అయ్యాను. ఇంకా ఆ లోపైతే వాళ్ళు కూడా రీచ్ అయిపోయారు అక్కడికి. ఇంకా అందరి కోసం మా బావ వాళ్ళకి అండ్ ఇంకా మా అందరికి కూడా బట్టలు పంపించారంట. అదే టాపిక్ నడుస్తుంది. అందరూ కూడా టీ తాగేసి ఇంకా ఎక్కడి వాళ్ళు అక్కడైతే ఇంకా డిస్పోజ్ అయిపోయాము. ఇంకా మేము కూడా మా కార్ కొంచెం హ్యాండ్ ఇచ్చింది, ఇంకా కొంచెం రిపేర్ వచ్చింది. ఇంకా వేరే అన్నయ్య వాళ్ళ కార్ తీసుకొని మేమైతే ఇదిగో ఇలాగా. బట్ చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఆల్మోస్ట్ ఇవాళతో మన ఈ మ్యారేజ్ సిరీస్ వీడియోస్ అయితే అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఈ 3-4 డేస్ నుంచి ఇంకా మీ అందరికీ నేను కొంచెం బోర్ కొట్టించానని కావచ్చు. బట్ ఎనీవేస్ ఇవాటితో ఈ వీడియోస్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. సో I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చినాయి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎలా అనిపించింది వీడియో సో తప్పకుండా కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thank you very very much for watching.